ఏదో ఎత్తుకుంటుందా? ఏమో తమ్ముడు లైవ్ అది ఇచ్చి అది ఆగిపోయింది. ఏమైంది అక్క? ఏమైందో అసలు సడన్ లా అయిపోయింది అసలు. ఏమైంది అసలు అట్లా అయింది? ఇంతలోనే నక్షత్రాలు వేసి ఏడుస్తుంది. ఏమైందో ఏమో. మంచిగా ఫిఫ్టీ ల్యాక్స్ దగ్గరకు వచ్చినాం, మంచిగా ఫిఫ్టీ వరకు వచ్చినాం, ఇట్లా అయిపోయింది దరిద్రం.
మెడల్ పట్టుకుంది చూడండి.
దానికి లైక్ కొట్టరా సార్, కొట్టరా సార్?
ఇంకా కాలేదు.
అంతేనా ఏమో యూట్యూబ్ వాడు రాని మాయలు మంత్రాలు తెలియని వాడు అయితే కాదు. అంతేనా రాని మాయలు మంత్రాలు.
మరే బంద్ చేసిండు.
పన్నెండు కాగానే అయిపోయింది. పన్నెండు అని ఇట్లా నేను చూసిన ఆపేసిండు.
బంద్ చేస్తాడు పన్నెండు కాగానే.
ఇక మళ్ళీ ఒకే ఎత్తు అస్సలు కాలే, మళ్ళీ కట్ చేసి పెడితే వచ్చింది. లేదులే రాలేదు. అది ఇటు ఇక్కడ
ఇదే
గది ఇటు
ఇంకా అదే అప్పు వాళ్ళ అప్పుని తీసుకో తెల్లది.
ఇది చేమేసి ఎత్తుదాని. అక్క అక్క డైలాగ్ రాసుకున్నావా? నిన్న రాసుకోలే తమ్ముడు, అందుకే సొంత కంటెంట్ ఉపయోగపడతాయని నిన్న నేను అన్నది. అదేం డైలాగ్ తెలుసా? బంగారు పళ్ళెంలో తిన్నా మట్టి కుండలో అండాల్సిందే డైలాగ్ పెట్టిండు అక్క. ఊరు గుడిసెలో ఉన్న బంగ్లాలలో ఉన్న కలవాల్సింది మట్టిలోనైనా ఉన్నదో పెట్టింది.
తల కొట్టుకుంటున్నావు అక్క, తిన్నావా? తినలేదా? పన్నెండు అవుతుంది. ఎవరబ్బా? రమేష్ తమ్ముడు. తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా తమ్ముడు? వీళ్ళు ఎవరబ్బో వన్ ఫిఫ్టీ టూ అంట. రమేష్ హాయ్ హాయ్ తమ్ముడు, thank you Ramesh తమ్ముడు. కొట్టండి కొట్టండి లైక్స్ అయితే ప్లీజ్. కానీ నీకు ఒకసారి అట్లా రెడీ చేయక కానీ చెప్తాను, చేయక పెట్టకు యూట్యూబ్లో కూడా. తిన్నావా అక్క? తిన్న తమ్ముడు, తిన్నావా? ఎట్లున్నావు? చాలా రోజులు అవుతుంది, బాగున్నావా? నైన్ మెంబర్స్ చూస్తారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఈ రోజుతోటి ఫుల్ అయిపోయింది తమ్ముడు, ఈ రోజుతోటి ఫుల్ మానిటైజేషన్ అయింది కదా బావ.
ఎస్ వస్తాను, ఎస్ వచ్చింది కదా.
దగ్గర అవుతుందా బాగా? నేను బాగా దగ్గర ఉన్నా కదా బావా. లైక్స్ పెరుగుతున్నా, కామెంట్లు వస్తలేవా నేను చెప్తాను. చెప్పక్క పార్టీ లేదా మరి? ఇంకా గూగుల్ పిన్ రాలే కదా, వచ్చినాక చేద్దాం పార్టీలు. టెన్ మెంబర్స్ వాచింగ్ అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, లైవ్లో ఉన్నవారు. తిరుగుతుందా నాది? నీది తిరుగుతుందా బావా?
నా
నీదేనా? రావాలి రావాలి. మీ ఎవరికి బాయ్ గుడ్ నైట్ చెప్పలేదని మళ్ళీ పెట్టినా నేను, అయ్యో పాపం చూస్తారని. కానీ ఎలాగో వస్తుంది ఉన్నాయట.
కృష్ణ బావా
కృష్ణ హాయ్ చెల్లి, హాయ్ అన్నయ్య, ఎట్లున్నారు?
బాగున్నా బాగున్నా.
బాగున్నారు అన్నయ్య? తిన్నారా?
హాయ్ బావగారు, బాగున్నారా?
చాలా రోజులైంది అన్నయ్య. బావారు చూస్తున్నావు కదా అక్క, లైవ్ వస్తుంది లేదా గూగుల్లో పిన్. ఈ రోజుతో ఫుల్ అయిపోయింది తమ్ముడు, అట్లా అందుకనే లేట్ అయింది. హాయ్ బాబా గారు, టెన్ డాలర్స్ ఉంటే ఆ చేసినావు కదా బా.
తిన్నాడు ఆయన కార్లో తిన్నా.
అప్లై అన్నీ
అయిపోయినాయి, అప్లై చేసిన అన్నీ అయిపోయినాయి కదా. భోజనం చేశారా చెల్లి? చేసినాం అన్నయ్య. మీరు భోజనం చేసిరా? బాగున్నారా అన్నయ్య? హాయ్ బ్రో, నేను తిన్నాను. సూపర్ అన్నయ్య, ఎలా ఉన్నారు బ్రో? హాయ్ బ్రో. అయ్యో అన్నయ్య, ఫుల్ సంతోషం అనిపిస్తుంది. ఇందాకే రమ మేడం అడిగిరు కూడా, ఏంటప్పు సురేష్ గారు వస్తలేరు అని అడిగిరు. నేను బాగున్నాను బ్రో, మీరు ఎలా ఉన్నారు? టెన్ డేస్ వస్తుంది అయితే.
త్రీ ఫోర్ వీక్ అన్నారు.
త్రీ ఫోర్ త్రీ వీక్స్ అన్నాడు, అయిపోయింది కదా రెండు. అవునా చెల్లి? అవును అన్నయ్య. అంటే అన్నయ్య బిజీగా ఉన్నాడేమో మేడం, అందుకే పెడతలేరు వస్తలేరు అని చెప్పిన. సూపర్ బ్రో, ఫుల్ ఖుషి అన్నయ్య. మీరు అత్త అదొక సంతోషం వేరే అనిపిస్తుంది ఎందుకో అసలు. అది ఊరు వెళ్ళాను చెల్లి, అందుకే అనుకున్నా అన్నయ్య, ఎందుకంటే ఈరోజే కదా నువ్వు మెసేజ్ చేస్తాను, బిజీగా ఉన్నారేమో అనుకున్నా అన్నయ్య, ఇన్ని రోజులు అంటే ఎట్లాగాని. సరే అక్క, బావ, రేహాన్, సురేష్ బ్రదర్ అందరికి bye, good night. Bye bye తమ్ముడు. నేను కూడా మీకు గుడ్ నైట్ చెప్పలేదనే పెట్టిన తెలుసా. ఈరోజు వచ్చాను. అవునా అన్నయ్య, కన్నా ఉండు. అవునా బ్రో, thank you. Videos కూడా రాకపోయేసరికి అనిపించింది బిజీగా ఉన్నారేమో, ఎటన్నా వెళ్ళారేమో, ఎందుకంటే మామూలుగా అయితే వీడియోస్ వస్తాయి కదా, చేస్తారు కదా అని. నిద్ర వస్తుంది రేహాన్, ఇంకా డేటా కూడా తిరుగుతుంది. తిరగదులే, ఇప్పుడు పన్నెండు అయిందిగా, కలుపుతుందిలే. అందరూ భోజనం చేశారా అంటుండు అన్నయ్య. చేసినాం అన్నయ్య మేము. హాయ్ సురేష్ బ్రో అంటుండు కన్న తమ్ముడు. ప్రేమ్ తమ్ముడు like thank you so much తమ్ముడు. అది అనుకోకుండా లైవ్ ఆఫ్ అయిపోయింది తమ్ముడు.
అయ్యో ఇదో
సరే కన్నా పడుకో మరి. ఎవరు యాడ్ చేసిన?
సైడ్ కాదు, దాట తిరుగుతుంది కదా, ప్రెస్ అయిపోయింది.
సరే కన్నా పడుకో మరి. అని లేదక్క నాకు. ఓ అమ్మ దేవుడు, అయితే పడుకో కన్నా తమ్ముడు, జాగ్రత్త. ప్రభా ఎక్కడ చెల్లి ఉన్నారు అన్నయ్య? ఇంతసేపు లైవ్లోనే ఉన్నారు, ఇప్పుడు నా లైవ్ ఎందుకు ఆఫ్ అయిపోయింది అన్నయ్య? పన్నెండు కాగానే వన్ అవర్ అయింది, ఆఫ్ అయింది. మరి ఎందుకు ఆఫ్ అయిందో మళ్ళీ ఇక అది కట్ చేసి మళ్ళీ పెట్టిన.
Krishna bro hi. Pavan Prem తమ్ముడు good morning all. Good morning తమ్ముడు. రమ్మ గారికి చెప్తా అన్నయ్య, రమ్మ గారికి అడిగానని చెప్పండి చెల్లి. చెప్తా అన్నయ్య. నేను కూడా సరిగ్గా పెడతలేను కదా నిన్న కూడా. రేపు వస్తే చెప్తా అన్నయ్య తప్పకుండా. టెన్ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఉంటారు ఉంటారు వస్తారు వస్తారు.
హాయ్ అండి, హాయ్ హాయ్. ఏ ఊరు? టెన్ మినిట్స్ అవుతుంది, ఇంకొక ట్వంటీ మినిట్స్ ఆపేస్తా, హాఫ్ అన్ అవర్ అన్న అవుతుంది. ప్రభను కూడా అడిగాను అని చెప్పు చెల్లి. అవును అన్నయ్య చెప్తా, అందరికి చెప్తా అన్నయ్య. పదహారు లైక్. హాయ్ బాయ్ ప్రదీప్ అన్నయ్య, thank you so much అన్నయ్య. పదహారు లైక్లు అయినాయా? అయ్యో బాబోయ్, thank you అన్నయ్య. లెవెన్ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నా? బాగున్నా అన్నయ్య. పదిహేడో లైక్ అక్క, thank you చెల్లి. ఎయిట్ మెంబర్స్ అండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అపర్ణ చెల్లమ్మ. గుడ్ మార్నింగ్ అన్నయ్య, thank you so much అన్నయ్య. వదిన ఏమైంది? ఏమోరా లైవ్ ఆఫ్ అయిపోయింది, మళ్ళీ పెట్టిన. అన్నయ్య వచ్చిండు రా, అడిగినా అని చెప్పమన్నారు మిమ్మల్ని. సురేష్ అన్నయ్య వచ్చిర్రు చాలా రోజులకి. నేను నా ఐడి అవునా? హాయ్ ప్రదీప్ అన్నయ్య. Good morning Aparna. Good morning, good morning. Hi అక్క. హాయ్ నాని. హాయ్ హాయ్ ప్రభా. చెల్లి కాదు, ఆ టీచర్ కోసం ఎదురు చూస్తున్న ప్రేమికుడు. అయ్యో బాబోయ్ కన్నా. హాయ్ హాయ్ ప్రభా అంటున్నాడు అన్నయ్య. హాయ్ సురేష్ అన్నయ్య అంటుంది. ఎలా ఉన్నారు? Where are you life? Prabha చెల్లమ్మ ఎలా ఉన్నావు అంటుండు అన్నయ్య. నేను సూపర్ అంటుండు. బాగున్నాను అన్నయ్య, మీరు ఎలా ఉన్నారు అంటుంది తల్లి. ట్వంటీ వన్ లైక్ అక్క, thank you తమ్ముడు. హాయ్ ఎలా ఉన్నారు?
ఎవరండి మీరు? హాయ్, ఎలా ఉన్నారు? ఎన్నాళ్ళైంది చూసి నిన్ను. భోజనం చేశారా ప్రభా, ఎలా ఉన్నావు అంటున్నా అన్నయ్య. కుమార్ గారు హాయ్, బాగున్నారు? బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? కుమార్ బ్రదర్ టిఫిన్ తిన్నాను అన్నయ్య. అపర్ణ చెల్లమ్మ చెల్లమ్మ thank you అన్నయ్య. ఓ అమ్మ బాబోయ్. కన్ నాని హాయ్, బాగున్నావా నాని? తిన్నావా నాని గారు? హాయ్ అంటున్నా. నేను బాగున్నాను ప్రభా. డిన్నర్ చేసావా చెల్లమ్మ? చేసిన అన్నయ్య. మీరు ట్వంటీ టూ లైక్ అక్క, thank you కన్నా తమ్ముడు. ఓకే బాయ్ బాయ్ అండి. టిఫిన్ ఓకే అంటుండ అన్నయ్య. సురేష్ అన్నయ్య లైవ్ పెట్టడం లేదు. హాయ్ ప్రభా గారు, మీరు ఎలా ఉన్నారు? బాయ్ రా, బాయ్ అన్నయ్య. కొంచెం బిజీగా ఉన్న ప్రభా అంటుండ అన్నయ్య. Thank you so much అన్నయ్య. ప్రదీప్ అన్నయ్య thank you. నా క్లాస్మేట్ ఏ వేస్ట్ ఫెలోస్ లేరు,
డిలీట్ చేసి
నా క్లాస్మేట్ లేరు, ఏమేంట్లు లేరు. ప్రేమ్ గారు thank you so much.
Delete చేయాలి.
ఊరు వెళ్ళి వచ్చాను. బావ పిల్లలు ఎలా? బాగున్నాం నాని తమ్ముడు.
క్లాస్మేట్.
తీసేసిర్రు తీసేసిండు తీసేసిండు. ఏమి తిన్నావు బంగారం? నీకెవడరా బంగారం? మంచిగా మాట్లాడు. అవునా అన్నయ్య? బాగున్నాం నాని తమ్ముడు, అందరు బాగున్నారు. అవును అవునా అన్నయ్య అంటే అవును అంటున్నాను. ప్లీజ్ కామెంట్లు మంచిగా పెట్టండి. ఇంకొక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే ఆపేస్తా. వేస్ట్గా వేస్ట్ వేస్ట్ కామెంట్లు అన్ని పెట్టకుండా కొంచెం మంచిగా మాట్లాడండి. నైన్ మెంబర్స్ బర్డ్స్ ఎలా ఉన్నాయి అన్నయ్య అంటుంది తల్లి. Hi aunty, twenty five like Chellamma. Bye bye అన్నయ్య, thank you అన్నయ్య. గుడ్ నైట్ అక్క. గుడ్ నైట్ నాని తమ్ముడు, ఎట్లున్నావు? బాగున్నావా? అందరు బాగున్నారా? ప్రభా హాయ్ రా. అందరు బట్ సూపర్ అంటుండ అన్నయ్య. హాయ్ అండి, హాయ్ హాయ్ అందరికి హాయ్. నైన్ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి, కామెంట్.
రే ప్రభా, నేను మీ అన్నయ్యని గుర్తుపట్టలేదా? కృష్ణ అన్నయ్య, ప్రదీప్ అన్నయ్య. ఏమ్మా ఇంకా పదిహేను నిమిషాలు అయితే. అవును ప్రభా, నేనే అంటున్నాను. ఓకే చెల్లి బాయ్, ఉదయం పని ఉంది. ఓకే ఓకే అన్నయ్య, బాయ్ అన్నయ్య, పడుకోండి, టైం ఎక్కువ అయింది. Thank you అన్నయ్య. నేను రా చెల్లమ్మ. ఆ అన్నయ్య ప్రభా ఓకే అంటున్నా అన్నయ్య. సారీ అన్నయ్య, ఎవరు అనుకున్నా. బాయ్ రా, గుడ్ నైట్ అన్నయ్య. ప్రదీప్ అన్నయ్య గుడ్ నైట్ అన్నయ్య, బాయ్, గుడ్ నైట్ అన్నయ్య. Thank you so much అన్నయ్య. పడుకోండి. సురేష్ అన్నయ్య thank you. Eleven members ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గుడ్ నైట్ అన్నయ్యలు. సారీ ఎందుకురా నీకు తెలియదు కదా అంటుండ అన్నయ్య. బాయ్ అందరికి, గుడ్ నైట్ అంటుండ అన్నయ్య. బాయ్ అన్నయ్య, గుడ్ నైట్ అన్నయ్య.
ఇంకొక ట్వెల్వ్ మినిట్స్ ఆగురా తల్లి, ఆపేద్దాం ఇక. హాఫ్ అన్ అవర్ అవుతుంది. నేను కూడా ఉండే ఎక్కువ టైం అయింది కదా, అసలు మామూలుగా ఈ టైంకి పెడతలేం కదా. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, ఎవ్వరు లేరు, అందరు వెళ్ళిపోయిరా. పాపం ఈ టైంలో అందరు పడుకుంటారు కదా. ఆగుమా, ఇంకొక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. అవును వదిన, టైమింగ్ చేంజ్ అయింది కదా. అవునరా తల్లి, అంటే నేను అసలు నైట్ పెట్టక నెలలు అయిపోతుంది, ఈ రోజే పెట్టిన. ఉన్నా అక్క చెప్పు, ఉన్నా మా తమ్ముడు. ఓకే ఓకే, హాయ్ అండి, హాయ్ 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 అందరికి, hi madam, hi hello. Eight members watching అండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒక ten minutes one month. Super super. Comment మంచిగా పెట్టండి కొంచెం చూసుకోండి. లైక్ చేసిన గుడ్ నైట్ బాయ్. ఇక్కడ నుంచి మేడం? హైదరాబాద్ నుంచి బ్రదర్.
ఫ్రీ ఫైర్ ఆడతాను.
అమ్మా
ఫ్రీ ఫైర్ ఆడదాం.
ఎయిట్ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks అండి, లైక్ చేసిన వాళ్ళందరికీ thanks. తల్లి ఉన్నవారా?
Hi Aparna sister, hi brother. ఉన్న వదిన నీకు కూడా పాపం మార్నింగ్ కాలేజ్ ఉంటుంది కదా తల్లి, మార్నింగే లేవాలి. ఈరోజు డ్యూటీ పోలేదు అక్క, నైట్ డ్యూటీ. అయ్యో ఎందుకు తమ్ముడు? Thirty one like, thank you. Ravan గారు hi. Ravan brother, thank you so much. Hi Prabha గారు. రావణ్ కాస్త హ్యాండ్ పెయిన్ అయింది అక్క, రెస్ట్. రైట్ హ్యాండ్ తినడానికి కూడా అయ్యయ్యో. బై. ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for Ravan గారు. ఎట్లా అంటారు? గట్లనే ఉంటాయి ఇక మన పనులు, ఏం చేస్తాం. నైన్ మెంబర్స్ ఉన్నారండి. Like, comment, support. సైలెంట్గా ఉండకుండా ఏదన్నా మాట్లాడండి. సైలెంట్ ఏం లేనండి. హరీష్ నైన్ మెంబర్స్ వాచింగ్ అండి. లైక్, కామెంట్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సైలెంట్గా మాట్లాడండి. నీకు చెవులు దొబ్బినాయా? మాట్లాడుతుంది కదా, వినిపిస్తలేదని చేస్తారు బ్రదర్ మీరు వర్క్. కీల దెబ్బ తగిలింది. Thirty four like, thank you కోతి. ఎట్లున్నావు? బాగున్నావా? తిన్నావా? ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఆపేస్తా. ఫైవ్ మినిట్స్ ఉన్నాను.